Hi, welcome to my channel. Today topic వచ్చేసి ఆర్గానిక్ మెహందీ పేస్ట్ మేకింగ్. ఈ వీడియో చాలా యూజ్ అయ్యిద్దండి. మనకి ముందుగా మెజరింగ్ స్కేల్ కావాలి. ఈ పేస్ట్ చేయడానికి యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్కి కూడా మెజర్మెంట్ ఉంటుంది. అది చాలా పెద్ద టాపిక్ అండి. ఫస్ట్ ఏంటంటే ఆర్గానిక్ మెహందీ పౌడర్ తీసుకుని అందులో క్వాంటిటీ బేస్ చేసుకుని మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ ఏంటంటే మెహందీ పౌడర్ వేసుకున్న తర్వాత షుగర్ యాడ్ చేస్తాము. షుగర్ యాడ్ చేసిన తర్వాత లైట్గా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఆర్గానిక్ మాత్రమే, కెమికల్స్ అస్సలు యూజ్ చేయము. ఎట్టి పరిస్థితుల్లో కూడా కెమికల్స్ మాత్రం యూజ్ చేయకూడదండి. ఈ మెహందీ వచ్చేసి చిన్నపిల్లలకు కూడా పెట్టడానికి చాలా అంటే చాలా పర్ఫెక్ట్. ఇప్పుడు నేను వేసుకున్నది ఏంటంటే ఎసెన్షియల్ ఆయిల్. ఈ ఆయిల్ కూడా క్వాంటిటీ ప్రకారం చూపిస్తున్నాను కదండి. Marks 5 ml, 10 ml, 15 ml, 20 ml ఇలా క్వాంటిటీ ఉండిద్దండి. మనం తీసుకున్న మెహందీ పౌడర్ని బట్టి ఈ ఆయిల్ ఎంత వేసుకోవాలనేది చూసుకుని మనకంటూ ఒక చార్ట్ ఉండిద్దండి. దాని ప్రకారం బేస్ చేసుకుని తీసుకున్న మెహందీ పౌడర్కి షుగర్ని యాడ్ చేసి అండ్ వాటికి తగినట్టుగా ఎసెన్షియల్ ఆయిల్ని కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి నీట్గా. అండ్ ఉండలు ఉండలు లేకోకుండా స్మూత్గా వచ్చేలాగా మనం మిక్స్ చేసుకోవాలండి. దాని తర్వాత ఏంటంటే కొంచెం కొంచెంగా మనం వాటర్ని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేస్తూ ఉంటాము. ఇదిగోండి వాటర్ తీసుకున్నాను. కొంచెం కొంచెంగా మరీ లూజ్ అయిపోకోకుండా కొంచెం థిక్ పేస్ట్ లాగా దీన్ని మనం రెడీ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, అలా మిక్స్ చేయాలి. ఈ స్పూన్తో చేయడం కుదరదు. అండ్ నేను ఇప్పుడు వచ్చేసి స్పాచులా తీసుకుంటున్నాను. ఈ స్పాచులాతో అయితే పేస్ట్ మిక్స్ చేయడం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బయట దొరికే ప్రతి కోను కూడా కెమికల్తో కూడుకున్నదేనండి. పిల్లలకి పెడతాం వల్ల అదేంటంటే రియాక్షన్స్ వచ్చి పైన స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి. అందుకని చిన్నపిల్లలకి మాత్రం బయట కోన్స్ అస్సలు ప్రిఫర్ చేయొద్దండి. మీరు ఎంత కష్టమైనా సరే ఈ పౌడర్ని పర్చేస్ చేసి మీరే మేక్ చేసుకుని పిల్లలకి చాలా నీట్గా అందంగా డిజైన్స్ కూడా వేయొచ్చండి. ఇది ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పేస్ట్ మిక్స్ చేసిన తర్వాత కొంచెం గట్టిగా థిక్ పేస్ట్ లాగా మిక్స్ చేస్తాం కదా, దాని తర్వాత దీనికంటూ వచ్చేసి డై రిలీజింగ్ ప్రాసెస్ ఉండిద్దండి. అది వచ్చేసి సీజన్ని బట్టి ఉండిద్ది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మినిమం ఒక 8 to 10 hours దీన్ని ఒక పక్కన స్టోర్ చేసేసేయాలండి. టైట్ లిడ్ తోటి దీన్ని క్లోజ్ చేసి అసలు గాలి అంటూ వెళ్ళకోకుండా మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూడడం ఇట్లాంటివి ఏమీ చేయకూడదండి. ఈ పేస్ట్ అలా చేస్తే డై రిలీజింగ్ ప్రాసెస్ సరిగ్గా జరగదు. మనకి స్టెయిన్స్ బాగా డార్క్గా రావాలి అండ్ కొన్ని రోజులు ఎక్కువ రోజులు ఉండాలి అంటే మాత్రం నేను చెప్పిన పద్ధతి తప్పకుండా ఫాలో అవ్వాలి. ఇలా థిక్ పేస్ట్ లాగా చేసిన తర్వాత చూడండి, ఇంకా అవ్వలేదు ప్రాసెస్.
అండ్ ఇలా థిక్ పేస్ట్ లాగా చేసిన తర్వాత ఏంటంటే దీని మీద లిడ్ క్లోజ్ చేసి ఒక 8 to 10 hours, ఇది వర్షాలు పడుతున్నాయి కాబట్టి, అండ్ సమ్మర్లో వచ్చేసి 6 to 7 hours ఉంటే సరిపోతుందండి. మంచి స్టెయిన్స్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఈ మెహందీ పేస్ట్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మేము సేల్ చేస్తామండి. కావాలి అంటే కూడా తీసుకోవచ్చు, లేదు అంటే బయట ఇంకా మీకు ఎక్కడైనా దొరుకుతుంది అన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పేస్ట్ మిక్సింగ్ అయిన తర్వాత పైన లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేయాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లైట్గా స్ప్రింకిల్ చేయాలి. చేసిన తర్వాత లిడ్తో క్లోజ్ చేస్తామండి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దీని తర్వాత ఏంటంటే మినిమం 9 to 10 hours ఈ పేస్ట్ని ఒక పక్కన స్టోర్ చేసుకోవాలండి. దాని తర్వాత డై రిలీజ్ ప్రాసెస్ తర్వాత ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా ఛానల్లో ఇప్పుడు దాకా ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.